హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. <laughs> మేమైతే ఈరోజు పొద్దున్న లేచిన, మరీ పొద్దునంటే 4 ఇట్లా కాదు కానీ ఒక 6ంటికి లేచిన. పొద్దునకి పని అంతా చేసాను అనుకో, అంటే బోళ్ళు అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఓన్లీ ఆకిలి నూకిన అంతే. ఇది కూడా పొద్దుకే నూకి పెట్టుకున్నా వరండా. ఎందుకోసం అంటే ఈరోజు వచ్చేసి మన 26 జనవరి కాబట్టి శ్రద్ధనైతే ఏంటిది భరతమాత గెటప్ వేసుకుని రమ్మన్నదట టీచరు. ఆమెను రెడీ చేస్తాను పొద్దునకి పని అంతా కంప్లీట్ చేసుకొని పొద్దున్న లేచి ఆమెకు స్నానం చేయించిన తర్వాత బయట పని చేసుకొని వచ్చిన. అప్పలోపు నెత్తాడతని చెప్పేసి ఇగో స్నానం చేసింది. అవన్నీ జుబులర్ పెట్టిన తర్వాత చూపించిన నేను మైదాకు ఇప్పుడు పెట్టిన, అది జస్ట్ సింపుల్గా.
మైదాకు పెట్టింది.
ఇక ఆమె కోసం చీర అవన్నీ తీసిన. ఏమేమి తీసినానో అంటే రెడీ చేయడానికి ఏమేమి తీసినా చూపిస్తా ఒకసారి చూడండి. మా ఇంట్లో ఉన్న వాటితోనే నేను సింపుల్గా రెడీ చేస్తాను, మరీ ఎక్కువ ఏం కాదు కానీ సింపుల్గా. నేను పెట్టి అయితే సింపుల్గా రెండు గాజులు వేయడానికి గాజులు పెట్టిన. ఆమె ఎక్కువ హెవీగా వేసుకోదు కాబట్టి రెండు గాజులు. తర్వాత వచ్చేసి పిన్నులు, కాంటలు రెండు ఇవి తీసుకున్నా.
ఒకటి చెంపస్వరం ఉంది.
తర్వాత ఐబ్రో పెన్సిల్, ఒక క్లిప్ అన్న ఏదైనా పెడతా, రబ్బర్ అన్న పెడతా. తర్వాత వచ్చేసి చెంపస్వరం ఒకటే ఉంది శ్రద్ధ.
ఒక్కటే ఉంది.
మా చిన్న నేను పడేస్తా ఉండు చెంపస్వరాలు. వైట్ పూసలతో ఇది ఒకటి పెట్టిన. తర్వాత వచ్చేసి ఇవి సెట్, ఇది ఒకటి లాంగ్, ఇది ఒకటి, ఇది దానికి ఇట్లా ఇవి పెట్టిన.
ఐబ్రో పెన్సిల్.
దీనికి వచ్చిన సెట్ ఉంది కమ్మలు, కానీ శ్రద్ధ వద్దంటుంది, అందుకోసం అని చెప్పేసి ఈ బుట్టాలు తీసుకున్నా రెండు. ఇది ఒకటి ముక్కు ఇట్లా ఇట్లా ప్రెస్డ్ ముక్కు పుల్ల, కమ్మలకు యూజ్ చేసుకోవచ్చు. అయ్యో వస్తలేదు, కమ్మలకు యూజ్ చేసుకోవచ్చు. ఇగో.
ఇంకో చెంపస్వరం.
లేదంటే ముక్కులకు కూడా పెట్టుకోవచ్చు. చూస్తా, సెట్ అయితే పెడతా, లేదంటే లేదు. మా నాన్నగారు పెట్టుకుని పెడతా పెడతా పెడతా. ఈ వీడియో తీయనిస్తారు వాడు తెరా. ఈ చెప్పసారాలు రెండు తెచ్చిన శ్రద్ధ అయితే. ఆగు నాన్న, వీడియో తీయనియరు అసలు నన్ను, ఆగు నాన్న. ఇది వచ్చేసి ఇది సెట్ అయితే దిగి పెట్టిన. చూపించిన చూపించిన పెట్టు, చూపించిన పెట్టు, చూపించిన పెట్టు. ఇదైతే వడ్డానం రిటర్న్ ఉంది <laughs> వడ్డానం, ఓకేనా. ఇది ఒకటి ఇది చెప్తున్నా కదా, ఈ ఫ్లక్కర్ అన్న పెడతా, లేదంటే బ్యాక్ సైడ్ ఇది పెడతా.
అయ్యో, ఆ ఫ్లాక్ అది ఉంది కదా, ఇది వద్దు నాకు ఫ్లాక్.
ఇది సెట్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇది స్టిక్కర్, లేకపోతే ఇది ఒక్కటి పెడదాం అనుకుంటా సింపుల్గా.
అది వద్దే కొంచెం
అంటే ఈ రెండు కాకుండా ఇది ఒక్కటి పెట్టి చూస్తా, మంచిగా అనిపిస్తుంది నాకైతే, కొంచెం గ్రాండ్ లుక్.
మంచిగా
ఇక సెట్ అయితే ఇదే పెడతా, ఇవి తీసేస్తా ఈ రెండు. ఇక అదన్నా ఇదన్నా పెడతా. ఇవి మొత్తం రెడీ పెట్టుకున్నా.
ఇదే పెట్టు.
ఇది వచ్చేసి మస్కారా కళ్ళకు పెట్టుకోవడానికి ఒకటి తెచ్చిన. ఇవన్నీ రెడీ చేసి చీర చూపించాలి కదా. ఇదైతే మొన్న నేను బతుకమ్మ పండుగ కుట్టిన శారీ, బ్లౌజ్ ఆమెకు కుట్టిన ఉంటే ఇక కరెక్ట్ సెట్ అయితే లంగా కూడా సెట్ చేసిన. ఈ బ్లౌజ్ సింపుల్గానే కుట్టిన నేను అప్పుడు, చూసారు కదా ఇంతకుముందు వీడియోలో. బోట్ని కట్టి చిన్న కుచ్చులు పెట్టి ఇట్లా పెట్టిన. ఇక మీకు శారీ కట్టినాక చూపిస్తా.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 7:15 అవుతుందిరా.
7 అవుతుంది. 7కి. అది 7:30కి రమ్మన్నాడు సార్ స్కూల్కి.
పోతా.
నేను ఇక భరతమాత వేసాం కాబట్టి లేట్ అయ్యి లేట్ అవుతుంది కదా నాకు. చీర కట్టుకోవాలి.
లేట్ అవుతుంది.
ఇంకా టిఫిన్ ఏం లేదు, ఒక బాటిల్ వాటర్ బాటిల్ తీసుకోతే అయిపోతుంది. వాడు బయటకు పోయినా చూపిస్తా.
కిరీటం తెచ్చిన మెయిన్ గెటప్కు పెట్టుకో ఒకసారి. ఇది తెచ్చినాం, నేను కొనుక్కొచ్చినాము. 60 రూపీస్ పడ్డది. 60 రూపీస్ పడ్డది.
మా మమ్మీ అయితే సింపుల్గా రెడీ చేస్తామో అనుకున్నా. ఇవన్నీ పెడుతుంది, ఇట్లా మేము పెట్టేది అట్లే పంపిస్తుంది కావచ్చు. మస్కారా ఏం లేదు, ఐబ్రో పెన్సిల్ పెట్టది, ఓ ఈ గాజులు దండలు శారీ కట్టి పంపిస్తుంది అనుకున్నా. నేను ఇవన్నీ చేస్తాను అనుకోలే, కానీ ఇదైతే తెచ్చింది. బాగుంది, బాగుంది. స్కూల్ ఇస్తారు కావచ్చు, తెలియదు నాకు.
ఏమి ఇయ్యర్రానా? సరే, లేట్ అవుతుంది, రెడీ అయిపోతుంది, సరేనా?
ఓకే బాయ్, రెడీ అయినాక చూపిస్తా.
ఒకటి పెట్టు.
ఇగో శ్రద్ధకు చీర కట్టినాకైతే ఇట్లున్నది. వెనకైతే చెప్పిన కదా, చిన్న క్లిప్ పెట్టి ఇట్లా పెట్టేసిన, హెయిర్ లివ్ చేసేసిన. ఓకేనా? ఇది బ్యాక్ సైడ్. ఇక నేను మేకప్ ఏమేను, ఓన్లీ ఇప్పుడు ఉన్న ఉండే కమ్మలు అవి పెడతా అని పౌడర్ కూడా ఏం పెట్టను, పేలిపోతాయి మాకు, పడదు కూడా. మేకప్ అయితే అసలు ఏం లేదు, వితౌట్ మేకప్ పెడతా, ఒక లిప్స్టిక్ పెడతా అంతే.
లిప్స్టిక్ నా దగ్గర ఉంది. ఓకే.
ఫస్ట్ కమ్మలు పెడుతున్నా.
ఏ బొట్టు పెట్టుకుందో చూడలేము మనం, అన్నీ చూసినాం.
బొట్టు మంచిగా ఉంది, స్టాండర్డ్ చేసుకోవచ్చు.
ఈ బొట్టు మంచిగా ఉందా?
ఎట్లా అడ్డం పెట్టిన ఒకరు పెట్టిన.
ఇక మొత్తం ఫుల్గా రెడీ చేసిన. ఇక కమ్మలు ఇలా అన్ని పెట్టి మంచిగా ఉన్నానా?
కిరీటం పెట్టుకోకపోయి.
లాస్ట్ ఫైనల్ కిరీటం.
అవి పెట్టుకోమని నేను అందరూ నన్ను చూస్తారు పోయేటప్పుడు.
ఇట్లా పెట్టుకోండి ఇక.
గిట్లా జెండా పట్టుకుని పెట్టాలి ఇట్లా.
ఆగురా. ఇట్లా గట్లా కాదు.
మంచిగా.
వంకర.
మా శ్రద్ధ ఏదో ఒకటి చేస్తుంది.
కొత్తగా అట్లా.
అయ్యో గిట్ల అయింది, అది రోజు ఉందిరా. మంచిగా పెట్టు.
ఎప్పుడు వేసుకోలే, ఫస్ట్ టైం ఇదే భరతమాత గెటపు ఈడికి వచ్చినాక.
ఆడ ఆడ ఆడ.
తిరుమలపూర్లో ఉన్నప్పుడు వేసుకోలే నేను.
ఏహే, చెప్పులు తీసేయద్దు.
ఏ చెప్పలేం కాదు.
ఎవరు చెప్పారు చెప్పులు తీసేయమని?
అయినా చీర కదా వేసుకో.
ఇగో రెడీ అయిపోతుంది. గేడిది అన్న
అలా ఆగు.
ఇదా చదువు ఎటువైనా రా. మా పాప నా అయితే అయిపోయింది ఇక.
కానీ గీ ఎంటికలు అయితే మంచిగా కట్ చేసుకున్నాను, నేనే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్.
లేవు.
ఆగురా చూపిస్తా నేను, చూడనా.
లేవు, జరుగు.
పో పో పో, లేట్ అవుతుంది. చెప్పులు స్లిప్పర్స్ వేసుకోమని, ఎందుకంటే ఆమె చీర కట్టుకున్నాడు నీకు రాదు, మళ్ళీ శాండిల్స్ వేసుకుని పడుతుంది అని చెప్పేసి. ఈ బ్లౌజ్ కుట్టడం మంచి పని అయింది, శ్రద్ధకు అప్పుడప్పుడు యూజ్ అవుతుంది చీర.
ముంగట కూర్చో వస్తుంది.
ఏ గిన్నె కూర్చో శ్రద్ధ, అంటే వన్ సైడ్ కూర్చో, నా లెక్కలు కూర్చో. ఇగో
వెనక కూర్చోరా అని ముంగట కూర్చున్నా ఫ్రెండ్స్.
పోతుర్రు.
బాయ్.
ఇక అందరు నన్ను చూస్తారు ఫ్రెండ్స్.
ఆడ టైం ఎంత అయిందో మరి.